Welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్, మరి అంతర్రాష్ట్ర స్థాయిలో జరుగుతున్నటువంటి కైరుప్పల గిరక పోటీల్లో పాల్గొన్నటువంటి మన హలహర్వి ఈరన్న గారి ఎద్దులను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. మరి డ్రా లిస్ట్లో గాను 11వ నెంబర్ అయితే వచ్చిందట. మరి చూద్దాం, కాంపిటీషన్ జత అని చెప్పుకోవచ్చు కదా. మరి ఏ విధంగా ఉంటుందో తర్వాత. ఎద్దులైతే ప్రస్తుతానికి ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఈ యొక్క కార్యక్రమానికి యొక్క దాతలందరికీ కూడా ఆ యొక్క కైరుప్పల శ్రీ శ్రీ భద్రకాళి వీరభద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని సదా వేడుకుంటూ, ప్రతి సంవత్సరం కూడా ఆ యొక్క కార్తీక మాసంలో అయితేనేమి, ఉగాది పండుగ పర్వదినం అయితేనేమి,
అక్కడ ఆడినవే ఇంక బండ.
ఈ యొక్క రైతు సంబరాల
ముదిగుబ్బ, అనంతపురం జిల్లా, కోట్ల రమణ గారి.
యూత్కు మరి యొక్క గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరికీ కూడా భద్రకాళి స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా
చూస్తున్నారు, ఎదురైతే ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి డ్రాలో 11వ నెంబర్ అయితే వచ్చిందట.
పెద్దదే స్థానం కప్పాలి. వృషభరాజ్యంలో యజమానికి దాతలు కూడా ఉన్నారు.